రేపు తెలంగాణ కేబినెట్ భేటీ జరగనుంది. CM Revanth Reddy అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ నేతలు సమావేశం కానున్నారు. యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ బిల్లుపై చర్చించనున్నారు. ఆ తర్వాత రేషన్ కార్డుల యొక్క విధి విధానాలు షెడ్యూల్ ఖరారు చేయనుంది. వీటితో పాటు హైదరాబాద్ నగర అభివృద్ధితో పాటు మూసీ నది ప్రక్షాళన, మౌలిక సౌకర్యాల కల్పన, రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణం, హైదరాబాద్ మెట్రో రైల్ ప్రాజెక్టు విస్తరణ తదితర అంశాలకు సంబంధించి చర్చించనుంది. రేపు తెలంగాణ కేబినెట్ భేటీ జరగనుంది. CM Revanth Reddy అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ నేతలు సమావేశం కానున్నారు. యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ బిల్లుపై చర్చించనున్నారు. ఆ తర్వాత రేషన్ కార్డుల యొక్క విధి విధానాలు షెడ్యూల్ ఖరారు చేయనుంది. వీటితో పాటు హైదరాబాద్ నగర అభివృద్ధితో పాటు మూసీ నది ప్రక్షాళన, మౌలిక సౌకర్యాల కల్పన, రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణం, హైదరాబాద్ మెట్రో రైల్ ప్రాజెక్టు విస్తరణ తదితర అంశాలకు సంబంధించి చర్చించనుంది. రైట్గా రేపు జరగబోయే కేబినెట్ మీటింగ్ సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ సునీల్,
రేపు తెలంగాణ కేబినెట్ భేటీ కాబోతుంది. మధ్యాహ్నం అసెంబ్లీ సెషన్ తర్వాత, అంటే మధ్యాహ్నం తర్వాత ఈ భేటీ అసెంబ్లీ కమిటీ హాల్లో జరగబోతుంది. CM Revanth Reddy అధ్యక్షతన జరిగే ఈ సమావేశంలో పలు కీలకమైనటువంటి అంశాలు చర్చించే ఛాన్స్ ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ప్రధానంగా స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి ప్రభుత్వం ప్రారంభించాలని అనుకుంటుంది. దానికి ఈ బడ్జెట్ లో నిధులను కూడా కేటాయించారు. ఆ మేరకు రంగారెడ్డి జిల్లాలో ప్రారంభించాలని చెప్పేసి ఇప్పటికే డిసైడ్ అయ్యారు. ఆ మేరకు స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి చర్చ ఉండబోతా ఉంది. ఇక ధరణిలో మార్పులు చేర్పులకు అంశానికి సంబంధించి కూడా చర్చించి నూతన చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచనగా ఉంది. ఆ మేరకు ధరణికి సంబంధించి కూడా చర్చ రాబోతుంది. ఇక కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే చెప్తుంది. ఆ మేరకు ఇప్పటికే చాలా మంది నుంచి కూడా దరఖాస్తులు తీసుకున్నారు. ఇక రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీని కూడా వేయాలని చెప్పేసి భావిస్తుంది. ఆ మేరకు రేషన్ కార్డుల అంశాన్ని కూడా రేపు కేబినెట్ భేటీలో చర్చించబోతున్నారు. ఇక మూసీ రివర్ ఫ్రంట్ కి సంబంధించి కూడా ప్రాజెక్ట్ సంబంధించి కూడా రేపు కేబినెట్ భేటీలో చర్చించే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక మిగతా అంశాలకు సంబంధించి ఇక రైతు రుణమాఫీ మూడో విడతకు సంబంధించి కూడా నిధులు ఎలా సమకూర్చాలి అన్న అంశం కూడా చర్చించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికీ 2 విడతల రైతు రుణమాఫీ చేసింది. రేపటికి ఇటు అసెంబ్లీ సెషన్స్ అయిపోయిన తర్వాత సీఎం ఆగస్టు 3వ తేదీన విదేశీ పర్యటన ఉంది. విదేశీ పర్యటన నుంచి రాగానే మూడో విడత మాఫీ చేస్తామని చెప్పేసి కూడా ఇప్పటికే ప్రకటించారు. ఆ మేరకు రేపటి కేబినెట్ భేటీలో దానికి అవసరమైనటువంటి నిధుల సమకూర్చడానికి ఎలా ముందుకు వెళ్ళాలి అనేది కూడా కేబినెట్ భేటీలో చర్చకు రానున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద అయితే కేబినెట్ సాయంత్రం 4 గంటలకు సమావేశం అవ్వాలి అని చెప్పేసి మొదట్లో అనుకున్నప్పటికీ దాన్ని ఇంకా ముందుగానే ఒక 2 గంటల ముందుగానే సమావేశం అవుతా ఉన్నారు. ఈసారి కేబినెట్ భేటీ అత్యవసర సమావేశం అని చెప్పేసి కూడా ఇప్పటికే ఇటు మంత్రులకు సమాచారం ఇచ్చారు.
Right, thanks for the update Sunil.